అగ్రవర్ణాలకి విద్యా ఉద్యోగ రంగాల్లో 10% రిజర్వేషన్ కల్పిస్తూ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం పైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మణ్ గారు ఏమంటున్నారు? ఇది ఏ వరకు బీజేపీకి ఉపయోగపడుతుంది? మనతో మాట్లాడేందుకు లక్ష్మణ్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈరోజు ఏదైతే కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం పైన మీరు మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర కేబినెట్ అగ్రవర్ణాల్లో ఉన్న పేదవాళ్ల కోసం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం అదనంగా 10% ఇవాళ నిర్ణయం తీసుకోవడాన్ని మేము బీజేపీ రాష్ట్ర పార్టీ స్వాగతిస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలకే కాకుండా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు ఉద్యోగాలు లేక విద్యారంగంలో వాళ్ళకు అవకాశం లేకుండా చాలామంది కూడా వారు ఇబ్బంది పడుతున్నారు. నేను ఈ అంశాన్ని ఇవాళ కొత్త కాదు, నేను గతంలోనే అసెంబ్లీలో చెప్పాను. వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలోనే దేశంలోని అగ్రవర్ణాల్లో పేదవాళ్ళ కోసం అదనంగా 10% రిజర్వేషన్ల కోసం ఒక కమిషన్ ఏర్పాటు చేశారు. దురదృష్టవశాత్తు రెండోసారి వారు గెలవకపోవడం వల్ల వచ్చినటువంటి యూపీఏ ప్రభుత్వం దాన్ని బుట్టదాఖలు చేసింది. ఇవాళ మళ్ళీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందుకు వచ్చి ఉదాత్తమైన మనస్తత్వంతో ఇవాళ అగ్రవర్ణాల్లో ఉన్న పేదవాళ్ళు కనీసం ఇవాళ తిండికి నోచుకోకుండా ఉన్నటువంటి అనేక మంది ఇవాళ దేశవ్యాప్తంగా మనం చూస్తున్నాం, డిమాండ్లు పెరుగుతూ ఉన్నాయి ప్రతి చోట కూడా. ఇవాళ మన రాష్ట్రంలో కూడా ఇవాళ బ్రాహ్మణులు, వైశ్యులు, రెడ్లు, కాపులు మా పిల్లల భవిష్యత్తు ఏమని ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ సుప్రీంకోర్టు కూడా ఏదైతే 50%కి లోబడి రిజర్వేషన్ ఉండాలనేటువంటి తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును అధిగమించేదానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం రేపు పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి ఆర్టికల్ 15, 16 సవరణ చేసి 50%కి మించి అంటే దాదాపు 59.5% రిజర్వేషన్లు ఇప్పుడు 10% పెంచడం వల్ల వస్తుంది. దానివల్ల అందరికీ న్యాయం జరుగుతుంది. సామాజిక న్యాయం అంటే ఇవాళ దళితులు, బీసీలు ఆ యొక్క వర్గాల్లో ఉన్నటువంటి సామాజిక వివక్షతకు గురైన వాళ్ళకి రిజర్వేషన్లు అవసరమే, కాదంటలేదు. కానీ అగ్రవర్ణాల్లో ఉండే పేదవాళ్ళు కూడా ఇవాళ దాదాపు 70 సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి, వారు మాకు కనీసమైనటువంటి మరి వాళ్ళ హక్కు కోల్పోతున్నాం అని పేదవాళ్ళు పరితపిస్తున్న దాన్ని ఇవాళ నరేంద్ర మోడీ గమనించి దాన్ని ఇవాళ క్యాబినెట్లో తీర్మానం చేసి రేపు పార్లమెంట్లో చట్టం తీసుకోవాలి. నాకు అడుగుతున్నాను ఇవాళ ఎందుకు ఇవాళ కాంగ్రెస్ కడుపుమంట, ఎందుకు ఇవాళ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు? ఇవాళ నేను చూసాను ఇంతకుముందే కాంగ్రెస్ మేము విభేదిస్తాం, ఇది సాధ్యం అంటున్నారు. పైపచ్చి అసదుద్దీన్ ఓవైసీ ప్రశ్నిస్తూ ఉన్నాడు, దళితులకు మాత్రం రిజర్వేషన్లు కల్పించారు, మిగతా అగ్రవర్ణాలకు రిజర్వేషన్ ఎందుకు అవసరమని. అంటే ముస్లింలకు మాత్రం ఇవాళ రాజ్యాంగంలో లేనటువంటి దాన్ని రిజర్వేషన్లు అడుగుతున్నటువంటి ఓవైసీ 4% కాదు 12% జనాభా ఉంది, 12% రిజర్వేషన్ ఇస్తానని టీఆర్ఎస్కు వత్తాసు పలుకుతున్న అసదుద్దీన్ ఓవైసీ ఇవాళ అగ్రవర్ణాల్లో పేదవాళ్ళ కోసం ఇవాళ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఆదుకోవడానికి ముందుకు వస్తే ఎందుకు నీకు కడుపుమంట? మతపరమైన రిజర్వేషన్లు అసలు రాజ్యాంగంలోనే నీకు లేదు. అటువంటిది ఇవాళ మరి ఇవాళ హిందూ సమాజంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో పేదవాళ్ళు వాళ్ళకు రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ రంగాలు ఇస్తామంటే ఈ రకంగా విభజించమంటే ప్రజలు గమనిస్తారు. పైపచ్చి వాళ్ళ టీఆర్ఎస్ కేసీఆర్ కూడా కనువిప్పు కావాలి. సుప్రీంకోర్టు 60%కి లోబడి రిజర్వేషన్లు 50%కి లోబడి రిజర్వేషన్లు అధిగమిస్తే మరి దాన్ని కుదించాలని చెప్పిన దానికి అనుగుణంగా ఇవాళ 34% బీసీలకు ఉన్న రిజర్వేషన్లు 22% కుదించినటువంటి మరి కేసీఆర్ ప్రభుత్వం. ఇది ఆదరబాదరగా హడావుడిగా ఆర్డినెన్స్ ద్వారా చేసిన నిర్ణయం. ఇవాళ మీకు కనువిప్పు కావాలి. మీరు 4 రోజులు ఆగి ఉన్నట్టయితే ఇవాళ 60% వరకు రిజర్వేషన్ పెంచుకునే అవకాశం ఉంది స్థానిక సంస్థల్లో. ఈ రేపు ఇప్పటికైనా మీరు చేసినటువంటి తప్పిదానికి చెంపలేసుకొని ఆర్డినెన్స్ను ఉపసంహరించుకొని ఈ యొక్క పంచాయతీ ఎన్నికలు ఒక నెల రోజులు వాయిదా వేసి యథావిధిగా 34% రిజర్వేషన్లు కొనసాగిస్తూ ఈ అగ్రవర్ణాల్లో ఉండే పేదవాళ్ళు కూడా మరి 10% విద్యారంగంలో ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్లు వచ్చేదానికి మరి పూనుకోవాలని చెప్పి.
అంటే ఇది ఒక రాజకీయపరమైనటువంటి నిర్ణయం, ఇది అమలుకు సాధ్యం కాదనేటువంటిది విపక్షాలు ఆరోపిస్తున్నటువంటి నేపథ్యం.
మరి ఇవాళ నిర్ణయం తీసుకుంటే రాజకీయపరమైన నిర్ణయం అంటే రాజకీయ పార్టీలు ప్రభుత్వము ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకున్నప్పుడు రాజకీయపరమైన నిర్ణయం అంటే రాజకీయ పార్టీలు ఏం చేస్తాయి? మరి రాజకీయంగా నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది వాళ్ళకు న్యాయం చేయాలన్నప్పుడు. సామాజిక న్యాయం అంటే వాళ్ళ మహిళలకు న్యాయం జరగాల, సమాజంలో అన్ని వర్గాలకు న్యాయం జరగాల, అగ్రవర్ణాలలో ఉండే పేదవాళ్ళకు న్యాయం జరగాల, ఎస్సీలకు జరగాల, బీసీలకు జరగాల, ఎస్టీలకు జరగాల. కాబట్టి వాళ్ళ అగ్రవర్ణాలను పేదవాళ్ళ కోసం చేస్తే ఇది సామాజిక న్యాయం అని ఖచ్చితంగా ఇది అక్షరాలు అమలు చేస్తుంది. ఇవాళ మహిళలకు కూడా ఇవాళ బీజేపీ అదే పదే పదే చెప్తా ఉన్నది, ఇవాళ మహిళలు కూడా అన్ని రంగాల్లో రాణించాలని. ఇవాళ కేంద్రంలో 9 మంది మహిళలకు మంత్రివర్గంలో స్థానం ఇచ్చామంటే మహిళలు కూడా ఇవాళ గుర్తింపు ఇచ్చింది, గౌరవిస్తున్నది భారతీయ జనతా పార్టీ. ఇవాళ మీరు చూస్తా ఉన్నారు దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కాపుల ఉద్యమం, తెలంగాణలో కూడా బ్రాహ్మణులు, రెడ్లు, వైశ్యులు మా సంగతి ఏమిటని, అక్కడ పటేళ్ళు, ఈ రకంగా దేశవ్యాప్తంగా ఉన్న డిమాండ్లకు అనుగుణంగా ప్రజల యొక్క అవసరాలు తీర్చడానికి ప్రభుత్వం ఉండే తప్పితే ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే రాజకీయపరమైన నిర్ణయం అని
అంటే ఆర్థికపరమైనటువంటి రిజర్వేషన్లు ఇవ్వడం కుదరదని చెప్పేసి అటు అసదుద్దీన్ ఓవైసీ కానీ ఇటు కోదండరామ్ కానీ చెప్పినటువంటి పరిస్థితి.
ఇవాళ కనీసమైనటువంటి వాళ్ళకి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. మతపరమైన రిజర్వేషన్లు కోదండరాంకి చెల్లుబాటు అవుతుంది, ఓవైసీకి చెల్లుబాటు అవుతుంది. ఆర్థికంగా ఇవాళ 8 లక్షల రూపాయల లోపల ఆదాయం ఉన్న వాళ్ళకి అని చెప్పితే ఎందుకు సాధ్యం కాదు? దానికి అవసరమైన చట్టాన్ని ఇవాళ రాజ్యాంగాన్ని సవర్ చేస్తేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. మీరు నిజంగా నిజాయితీ ఉంటే సమర్థించండి, రేపు ప్రజలు మిమ్మల్ని తెలుసుకుంటారు. ఇవాళ అగ్రవర్ణంలో పేదవాళ్ళు కూడా ఇవాళ వాళ్ళ కోసం తీసుకున్న నిర్ణయాలు అడ్డుపడితే కోదండరాం కానీ అసదుద్దీన్ ఓవైసీ అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు నూకలు చెల్తాయి. ఖచ్చితంగా ఇవాళ సమాజం నుండి అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా ఆలోచన చేయాలి తప్పితే ఇవాళ మరి తీసుకున్న నిర్ణయం వల్ల ఎవరికైనా ఇబ్బంది ఉన్నట్టయితే మీరు దాంట్లో చర్చించండి, పార్లమెంట్లో బిల్లు వస్తుంది, మరి ఏ రకంగా దానికి ఇంకా న్యాయం చేయాలనో కావాల్సిన పగడ్బందీ చర్యలు తీసుకొని చెప్తే చేయండి తప్పితే ఇవాళ అగ్రవర్ణాలకు ఇస్తున్నామంటే కడుపు మంట ఎందుకు అది? కాబట్టి ఇవాళ బీజేపీ అన్ని వర్గాలను సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదం నరేంద్ర మోడీ ఇచ్చేది. కాబట్టి అందరికీ న్యాయం జరగాల, అందరికీ మేలు జరగాల, అన్ని రంగాల్లో కూడా అందరికీ అవకాశాలు కల్పించాలి.
అంటే సుప్రీంకోర్టు చెప్పింది రాజ్యాంగపరంగా కూడా సాధ్యం కాదు, బీజేపీ ఏ విధంగా ఇవ్వబోతుంది, ఇది నిజంగా కూడా ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మోడీ ఆడుతున్నటువంటి నాటకం అని చెప్పేసి కూడా కాంగ్రెస్ అంటుంది.
ఇవాళ ప్రజాస్వామ్యంలో పార్లమెంటు అత్యున్నతమైనటువంటి స్థానం. ఇవాళ సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని రాజ్యాంగ సవరణ ద్వారా ఇవాళ పార్లమెంట్ తీసుకున్న నిర్ణయానికే ఇది తుది నిర్ణయం అవుతుంది. కాబట్టి ఇవాళ 50% నుంచి 60% పెరగడం వల్ల ఇవాళ సమాజంలో ఉన్నటువంటి కొన్ని వర్గాలకు న్యాయం జరుగుతున్నప్పుడు అది ప్రజాప్రభుత్వం, ప్రజాస్వామ్యంలో ప్రజలకు మేలు జరిగే నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఇవాళ ఖచ్చితంగా అది ఆ రాజ్యాంగ సవరణ వల్ల కూడా సుప్రీంకోర్టు తీర్పును అధిగమించడానికి అవకాశం ఉంటుంది.
అంటే మీరు రిజర్వేషన్లు పెంచుతూ ఈరోజు కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా మిగతా వర్గాలు ఏవైతే ఉన్నాయో, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, వాళ్ళు బీజేపీకి వ్యతిరేకంగా మారేటువంటి అవకాశం లేదు. ఇప్పుడే బీసీ సంఘం సంబంధించినటువంటి కృష్ణయ్య కూడా కామెంట్ చేయడం జరిగింది, దీనిపైన మేము వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పేసి.
మీరు ఒకసారి ఆలోచన చేయాలి, బీసీల శాతం నుంచి వాళ్ళు రిజర్వేషన్లు ఇవ్వటం లేదు, ఎస్సీల నుంచి కోత విధించి అదనంగా ఇవ్వటం లేదు. 50%కి ఏదైతే ఇవాళ రిజర్వేషన్ కొనసాగుతున్నాయో బీసీలకు 27% ఉన్నాయి, అదే రకంగా ఎస్సీలకు 17% ఉన్నాయి, లేకపోతే ఇవాళ ఎస్టీలకు 7.5% ఉంది. వాళ్ళ శాతంలో కోత విధించకుండా అదనంగా కల్పిస్తున్నారు. అదనంగా కల్పిస్తే తప్పేమిటండి? ఇవాళ వాళ్ళకు పోయేది నష్టం ఏమిటి? ఇవాళ మీరు అడగండి, ఇవాళ 27% బీసీలకు అమలు జరగట్లేదు, అమలు జరిగేటట్టు చర్యలు తీసుకోండి అని చెప్పి. కానీ వాళ్ళు అదనంగా పెంచి మిగతా వర్గాలకు కూడా న్యాయం చేస్తామంటే న్యాయం చేద్దామని చెప్పడం ఎంతవరకు సబబు ఇది? మన హక్కుల కోసం మనం పోరాటం చేయండి, కానీ అవతల వాళ్ళకి వాళ్ళు న్యాయం చేస్తామంటే అది తప్పు అని చెప్పడం అనేది అది తర్కవాదన, మొండివాదన. ఇది ప్రజాస్వామ్యంలో అన్ని వర్గాలకు మేలు చేసేటువంటి ఆలోచన కాదు.
అంటే ఈ నిర్ణయం బీజేపీ మరొకసారి అగ్రవర్ణ పార్టీ అని ఉన్నటువంటి ఏదైతే వాదన ఉందో దాన్ని మరొకసారి నిరూపించుకున్నట్టు కాదా?
బీజేపీ సబ్కా సాత్ సబ్కా వికాస్. ఇవాళ మేము ఎస్సీల రిజర్వేషన్లు, ఎస్టీల రిజర్వేషన్లు, బీసీల రిజర్వేషన్ కోత విధించి అగ్రవర్ణాలకు మేము అప్పచెప్తున్నామంటే మమ్మల్ని తప్పుపట్టాలి. వాళ్ళ రిజర్వేషన్లు కాపాడుతూనే అదనంగా ఇవాళ అగ్రవర్ణాల్లో పేదలకు ఇస్తున్నాం. ఇవాళ అగ్రవర్ణంలో ధనవంతులకు కానీ లేదా వాళ్ళకు ఉద్యోగాల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత విద్యలు ఉన్న వాళ్ళకు అవకాశం లేకుండా పేదవాళ్ళకు మాత్రం కల్పిస్తున్నాం వాళ్ళు. కానీ పేదవాడు అలమటించాలి, పేదవాడు మాత్రం ఆకలితో చావాలి, వాడికి పేదవాడికి అగ్రవర్ణాల్లో ఉన్నంత మాత్రాన వాడికి చదువు లేదా విద్య కానీ ఉద్యోగం కానీ హక్కు లేదంటే ఇది న్యాయమని అంటున్నాం. భారతీయ జనతా పార్టీ చాలా సముచితమైన నిర్ణయం తీసుకున్నది. నేను నిజంగా మరి ఇంత ఉదాత్తమైన ఆలోచనతో ఒక చరిత్రాత్మక నిర్ణయం ఇవాళ 70 సంవత్సరాల తర్వాత మరి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఒక మోదీకే సాధ్యం. అది ఇవాళ నరేంద్ర మోడీ తీసుకుంటే నిర్ణయాలు ఒకటి మించి ఒకటి సాహసోపేత నిర్ణయాలు, చరిత్రాత్మకమైన. అది నల్ల డబ్బు వెలికి తీయడంలో కానివ్వండి, జీఎస్టీ కానివ్వండి, ఇవాళ అగ్రవర్ణాల పేదలకు రిజర్వేషన్లు కానివ్వండి, ఇంతకు మించి సమాజంలో ఆలోచన చేసే వ్యక్తి ఎవరు ఉండరని చెప్పి నేను భావిస్తాను.
ఇది వారు చెప్తున్నారు. ఏదైతే కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా స్వాగతిస్తున్నాం. ఈరోజు మోడీ సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ రిజర్వేషన్ల పెంపు వల్ల మిగతా వాళ్ళకు వచ్చేటువంటి అన్యాయం కూడా ఏమీ లేదన్నటువంటి అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేస్తున్నారు. రాజ్యాంగ సవరణ ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో దానికి రాజ్యాంగ సవరణ చేస్తున్నాం. ఇది ఎన్నికలకు సంబంధించినటువంటి జిమ్మిక్ కాదన్నటువంటి అభిప్రాయాన్ని కూడా వారు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రాజ్ కుమార్తో మహేష్, NTV, Hyderabad.